అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యంను చదువుకుందాం. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మాట ఎవరితో మాట్లాడుతున్నారంటే బోయాజు రూతుతో మాట్లాడుతున్న మాట. రూతు తన పెనిమిటి చనిపోయిన తరువాత తన అత్తగారైనటువంటి నయోమిని వెంబడించి, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు అని నిర్ణయం తీసుకుని నయోమిని వెంబడించినట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం. అయితే జీవనోపాధి కావాలి, పరగ ఏరుకోవటానికి ఆమె నిశ్చయించుకుని వెళ్ళి పని చేస్తున్నటువంటి సమయంలో లేదా ఆ పరగ ఏరుకుంటున్నటువంటి సమయంలో బోయాజు చూసి అంటూ ఉన్నాడు, ఏమనంటే, నీకోసం నేను విన్నాను, నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీ వెరగని జనమునొద్దుకు వచ్చితవి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండున్నట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఈ సందర్భంలో ఆ మాట ఆయన మాట్లాడడం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి ఆశ్రయించి దేవుడు కావాలని అనుకున్నది రూతు. ఈ ఉదయకాల సమయంలో మనము కూడా దేవునిని వెంబడించి ఆయన వాక్యానికి లోబడి ఆయన కొరకు జీవించినప్పుడు తప్పక సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు ఆయన. ఎందుకంటే ఆయనని కావాలనుకుని ఆయన దగ్గరికి వచ్చి ఆయన వెంబడించిన ఏ ఒక్కరిని కూడా దేవుడు ఎంత మాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. నువ్వు అనుకోవచ్చు, ఒక్కొక్కసారి నేను ఎంత భక్తి చేస్తున్నాను, నాకేంటి ఫలితము అనుకుంటున్నావేమో. మనం ఎప్పుడైతే దేవుని కొరకు బ్రతుకుతామో, జీవిస్తామో, ప్రయాస ఒట్టిగా పోదండి. ప్రభువునందు పడు ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి అంటుంది వాక్యం. కనుక దేవుని కోసం మనం ప్రయాసపడినప్పుడు దేవుడు తప్పకుండా బహుమానం అనేది మనకిస్తారు. కనుక రూతు విషయంలో బోయాజు ఎలా మాట్లాడుతున్నారంటే, నీవు తప్పకుండా ఏం చేస్తావంటే నీకు సంపూర్ణమైన బహుమానము ఇస్తారాయన. దేవుని నమ్ముకున్న మనందరికీ కూడా దేవుడు తప్పకుండా బహుమానము ఇచ్చే దేవుడు.
ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉన్నది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అంటున్నాడు ప్రభు. కనుక బోయాజు రూతును చూసి ఏ రీతిగా అయితే మాట్లాడారో అలాగునే దేవుని అనుసరించి ఆయనకు లోబడి ఆయన కావాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా సంపూర్ణమైన బహుమానం మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఆ బహుమానం పొందుకునే బిడలగా మనం జీవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. వినిన వాక్యము మా జీవితంలో అన్వయించుకుని జీవించగలిగిన శక్తిని మాకు దయచేయండి. ఈ లోకంలో మీ కొరకు బ్రతకాలి. అలాగనే ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండి నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.